ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పరాశక్తి సినిమాతో సంక్రాంతికి తమిళ ప్రేక్షకులను పలకరించారు శ్రీలీల. అక్కడ ప్రమోషన్లలో చాలా విషయాల్ని చెప్పుకొచ్చారు బ్యూటీ. అందులో భాగంగానే స్పెషల్ సాంగ్స్ గురించి ఒకచోట ప్రస్తావించారు. అసలు పుష్ప టూలో స్పెషల్ సాంగ్ని శ్రీలీల చెయ్యాలనుకోలేదా? ఫ్యూచర్లో ఐటమ్ సాంగ్స్ చేస్తారా లేదా? ఈ డౌట్స్కి మిస్ లీలా ఇచ్చిన క్లారిఫికేషన్స్ ఏంటి?
సినిమాల్లో స్పెషల్ సాంగ్స్ చేయాలనుకుని ఉంటే కెరీర్ బిగినింగ్లోనే చేసేదాన్ని. వేరే హీరోయిన్ ఎవరో చేసిన సినిమాలో నేను జస్ట్ ఒక్క సాంగ్కి కనిపించాలని ఎప్పుడూ అనుకోలేదు. అలాగని పుష్ప టూలో కిసిక్ ఆఫర్ వచ్చినప్పుడు తిరస్కరించను లేదు. ఆ సాంగ్ నన్ను చాలా మంది ప్రేక్షకులకు దగ్గర చేసింది అని అంటున్నారు శ్రీలీల. తాను హీరోయిన్ గా చేసిన సినిమాల్లో ప్రతి సాంగ్ స్పెషల్ సాంగ్ లా ఉండాలని కోరుకుంటున్నానని చెప్పారు అమ్మణి. డాన్స్ నెంబర్స్ ని మేకర్స్ ప్లాన్ చేశారని తెలిసినప్పటి నుంచి స్టెప్పులు ఎలా డిజైన్ చేశారోననే ఆతృత ఉంటుందన్నారు. ఫ్యూచర్లోనూ తాను స్పెషల్ సాంగ్లు చేయాలని భావించడం లేదన్నారు. డాన్స్ నెంబర్స్ అన్ని కథల్లోనూ కుదరవని, కొన్నిసార్లు సినిమాలో డాన్స్లు లేకపోయినా అర్థం చేసుకుని నెక్స్ట్ అవకాశం కోసం ఎదురు చూస్తానని అన్నారు శ్రీలీల. ఆల్రెడీ పరాశక్తితో తమిళ ఆడియన్స్ ని పలకరించిన ఈ లేడీ ఈ ఏడాది ఉస్తాద్ భగత్ సింగ్ తో తెలుగు ప్రేక్షకులకు హాయ్ చెప్పనున్నారు. హిందీలోనూ ఈ ఏడాది లిట్మస్ టెస్ట్ కి రెడీ అవుతున్నారు.